మిధున రాశి వారికి ఈ నెల కాస్త మిశ్రమైన ఫలితాలు, ధనపరంగా నిలబడేటువంటి అవకాశం ఎక్కువ కనబడుతుంది. రాజకీయ నాయకులకి కాస్త ఇబ్బందిదాయకంగానే చెప్పాలి. మీరు ఎంత శ్రమించినా మీ యొక్క పేరు బయటకు రాకుండా గోప్యంగానే ఉంచుకుంటుంటారు. విద్యార్థుల విషయానికి వస్తే కనుక జ్ఞానం అనేటువంటిది కానీ, లేకపోతే మీలో కొత్తగా ఏదో క్రియేటివిటీ చేయాలి అనేటువంటి అవకాశం రావడం, దాన్ని మీరు అందిపుచ్చుకోవడం, మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీ చేతికి వస్తుంది. ధనపరంగా ఒక మెట్టు మీరు ఎక్కడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే సినీ, సంగీత, సాహిత్య, కళా పరిశ్రమల్లో ఉన్నారో వీరికి మంచి అవకాశం లభిస్తుంది. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడటం, మంచి అవకాశం అనేది లభించడం జరుగుతుంది. ఇక ఈ రాశివారు వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటే కనుక ప్రత్యక్షంగా వ్యాపారం ప్రారంభం చేయండి. అది కూడా అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని పదిహేడు మధ్యలో వీరికి మంచి అవకాశంగా చెప్పచ్చు. వీరు వ్యాపారం విషయాల్లో పళ్ళకు సంబంధించిన వ్యవస్థ కానీ, లేదా టైర్లకు సంబంధించిన విషయం కానీ, లేదంటే కనుక శీతల పానీయాలు కానీ, ఆహార పదార్థాల మీద కానీ వ్యాపారం చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది. స్టాక్ మార్కెట్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే మాత్రం ఈ నెల పెట్టకండి. మీరు అనవసరంగా ధనాన్ని వృధా చేసుకున్న వాళ్ళు అవుతూ ఉంటారు. ఇంకా భార్యాభర్తల మధ్య కల్లోహాలు జరిగి కోర్టు వరకు కానీ పెద్ద మనుషుల వరకు కానీ సమస్యకి ఎవరైతే వెళ్తారో ఈ నెల మీకు పరిష్కారం లభించదు. పైగా మీ యొక్క గొడవలు, దంపతుల మధ్య అన్యోన్యత అనేటువంటిది కాస్త చికాకుగా ఏర్పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆడవారి విషయానికి వస్తే సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కొంచెం ఊరట కలిగేటువంటి అవకాశం అక్టోబర్ రెండో వారంలో జరుగుతూ ఉంటుంది. వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి అక్టోబర్ నాలుగో వారంలో దగ్గర సంబంధం వచ్చే అవకాశం లభిస్తుంది. ఇక ఆడవారు ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్ర సంతానాన్ని కలిగేటువంటి అధికారం ఎక్కువ లభిస్తుంది. విలువైనటువంటి వస్తువులు కోల్పోయేటువంటి విధానం ఎక్కువగా కనబడుతోంది. ఆడవారు మగవారు కానీ ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. చెవుకి సంబంధించి కానీ ఈ పళ్ళ దవడలకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు అనేటువంటి జరుగుతున్నాయి. వీటి వల్ల మీరు కాస్త మానసిక స్థైర్యాన్ని కోల్పోయి ధనాన్ని అనవసరమైనటువంటి అవసరమైన డాక్టర్ గారి దగ్గర కంటే వేరే వాళ్ళ దగ్గర చూపించుకుని మీరు ధనాన్ని వృధా చేసుకునే అవకాశం కలుగుతుంది. ఈ మిధున రాశి వారు మీ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే మాత్రం మీరు చేయవలసినటువంటి పరిష్కారాలు చెప్తాను, వినండి. ప్రతి నిత్యము కూడా మీ దగ్గరలో ఉన్న ఏదన్నా దేవాలయం పర్వాలేదు, ఆ దేవాలయానికి యాభై నాలుగు ఎర్రటి పుష్పాలు తీసుకువెళ్ళి అమ్మవారి దగ్గర అయితే అమ్మవారి దగ్గర, అయ్యవారి దగ్గర అయితే అయ్యవారి దగ్గర కూడా ఆ పుష్పాలను సమర్పించి చక్కగా అందులో రెండు పుష్పాలు వెనక్కి తెచ్చుకుని ధ్వజస్తంభం దగ్గర కానీ లేదా మీ ఇంటి గుమ్మం దగ్గర కానీ ఆ యొక్క రెండు పుష్పాలు అటు ఇటు పెట్టుకోండి.